Nandyal జిల్లాలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన సునీల్ షెరాన్ అన్నారు. శుక్రవారం ఆయన నియోజకవర్గంలోని సిరివెళ్ల సర్కిల్ కార్యాలయాన్ని, ఆళ్లగడ్డ రూరల్ సర్కిల్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన D S P Pramod Kumar, rural C I Muralidhar Reddy, ఎస్ఐలతో సమావేశమయ్యారు. గత నెలలో జరిగిన కేసుల వివరాల గురించి ఆరా తీశారు. పలు రికార్డులను కూడా ఆయన పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టాక మొదటి సందర్శన ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్లోనే చేయటం జరిగిందన్నారు. తాను మొట్టమొదటి శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. జాతీయ రహదారి ఉన్న ప్రాంతం కావున ట్రాఫిక్ రూల్స్ పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలన్నారు. ట్రాఫిక్ ఆంక్షలు ఉల్లంఘించిన వారిపై తనిఖీలు ఉంటాయని, వారిపై చలానాలు వసూలు చేయటం జరుగుతుందన్నారు. ప్రజలు ఇందుకు సహకరించాలని ఆయన కోరారు. జిల్లాలో సైబర్ క్రైమ్ కేసులు ఎక్కువ అవుతున్నాయని, ఈ సైబర్ క్రైమ్ నేరాలపై కళాశాలలో, పాఠశాలలో అవగాహన కల్పించడం జరుగుతుందని మీడియా సహకరించాలన్నారు. అలాగే మహిళా భద్రతకు పెద్దపీట వేస్తామని ఆయన అన్నారు.
సో లా అండ్ ఆర్డర్ పరంగా we will always be very serious uh, as per law, without without any bias. ఎటువంటి ఏం బయస్ లేకుండా, ఎటువంటి ఏం ఫేవరెటిజం లేకుండా we will be very strict towards maintenance of law and order, not only in Allagadda but in entire Nandyal district. So that will always be our priority. So ఈరోజు ఆళ్లగడ్డ రూరల్ పిఎస్కి వచ్చిన తర్వాత ఆళ్లగడ్డ రూరల్ పిఎస్లో లాస్ట్ వన్ మంత్లో ఏమేం కేసెస్ జరిగింది అది రివ్యూ చేశాను. సిరివెల్ల పిఎస్లో కూడా. తర్వాత both these police stations there is a significant national highway is going through this this entire area. So uh, decreasing road accidents and road safety will also be part of our priority. Enforcement work కూడా మేము పెంచుతాము. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ భాగంగా drunk and drive cases, then M V chalanas. So me side నుంచి కూడా with the help of media as well, I want to request you all to make
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.